ప్రధానమంత్రి రాజధాని శంకుస్థాపనకి అమరావతికి వచ్చారు.
ఇప్పుడు మేము చెప్పేదంటే ఇతను మా దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ మా ఆంధ్ర రాష్ట్రానికి మాత్రం అతను నరేంద్ర మోడీ కాడు, నరేంద్ర మోదీ.
కానీ ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల ఆంధ్రుల్ని కించపరిచే విధంగా మాట్లాడారు. కానీ ఒకటే, ప్రత్యేక హోదా అనేది ఈ ఆంధ్రప్రదేశ్కి రాజ్యాంగంలో మొత్తం అది రాష్ట్రం విభజన తర్వాత కంపల్సరీగా అది రాసిన విషయం.
అతను నరేంద్ర మోడీ కాదు, నరేంద్ర మోదీ మా రాష్ట్రానికి సంబంధించి. ఈ రోజు 5 కోట్ల మంది కూడా జగన్మోహన్ రెడ్డి కరెక్ట్. అసలు అక్కడ జరిగింది ఒక ఐపీఎల్ మ్యాచ్ లాగా, ఒక ఇంటర్నేషనల్ క్రికెట్ మ్యాచ్ జరిగింది తప్ప అక్కడ పేద ప్రజలు ఎవరు లేదనేసి ఈ రోజు జగన్ గారు చేసి కరెక్ట్.
కానీ ఆ ప్యాకేజీ కానీ ఏమి రాశారో అయ్యే తప్ప ఇది ప్రత్యేక హోదా గురించి మాట్లాడటం లేదు.
జగన్ గారు శంకుస్థాపన రావడం చాలా కరెక్ట్ అనేసి ఈ రోజు 5 కోట్ల మంది కూడా ఈ రోజు జగన్మోహన్ జగన్ గారు అందరినీ నమ్మారు కాబట్టి మీ అందరూ కూడా ఈ రోజు ప్రత్యేక హోదా ఇవ్వకపోతే ఈ రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తాం.
కంపల్సరిగా ప్రత్యేక హోదా వచ్చేంత వరకు ఇవి ఈరోజు చూస్తున్నాం. అరగుండెలు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఇది ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా మాకు గుండు చేయించేసి ప్రధానమంత్రి మళ్ళా ఢిల్లీ వెళ్ళిపోయారు తప్ప ఆంధ్రప్రదేశ్ మిగిల్చేది ఏమీ లేదని ఈరోజు సభాముఖంగా మేము తెలియపరుస్తున్నాం.
ఎమ్మెల్యేగా మేము ఎప్పుడైతే
అదే ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ ప్రత్యేక హోదా గురించి ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పుడు కనీసం దీని గురించి ఏంటనేది ఒక మాట కూడా అడగలేదు.
దానికోసం చాలా శ్రమించామండి. కానీ పాలిస్తున్న పార్టీ వాళ్ళని తెలుగుదేశం పార్టీ కానీ ఎటువంటి ప్రత్యేక హోదా కోసం ఎటువంటి ఇంట్రెస్ట్ లేదండి.
కంపల్సరిగా ప్రత్యేక హోదా వచ్చినంత వరకు మేము ఇలాంటి ఉద్యమాలు చేసి ఈ రాష్ట్రాన్ని ఇంకో విధంగా అగ్నిగుండంగా తయారు చేసే విధానం చేస్తామని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీ నుండి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేసి కంపల్సరిగా చేస్తామని చెప్పేసి ఈ ఉద్యమాలు ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియపరుస్తున్నాం.
వాళ్ళు ప్రత్యేక హోదా కోసం ఏమాత్రం పోటీ చేయలేదు, పోరాడలేదు. ఇప్పుడు ప్రత్యేక ప్యాకేజీ కోసం పోరాడతారు తప్ప ప్రత్యేక హోదా కోసం పోరాడింది మేమే. కోరికలు ఆశలు నెరవేరుతాయనేసి చాలా కాలంగా మేము చాలా ఓపిక పట్టి చాలా నిరసనలు తెలిపాము, చాలా రోజులు